Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. మీ అందరికీ ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాను. రండి, ఒక గీతం పాడుకుందాం. జలములలో బడి దాటునప్పుడు బలమై ఉండెదను, నీ తోడై ఉండెదను. ఆ జలములలో బడి దాటునప్పుడు బలమై ఉండెదను, నీ తోడై ఉండెదను. నదులలో వెళ్ళునప్పుడు నీపై పారావు, నదులలో వెళ్ళునప్పుడు నీపై పారావు. అగ్ని మధ్యను నడచినను, అగ్ని మధ్యను నడచినను, జ్వాలలు నిన్ను కాల్చగలేవు, జ్వాలలు నిన్ను కాల్చగలేవు. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి, స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. నేటి వాక్యము చదువుకుందాము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఒక చక్కని వాక్యం ఇది. యెహోషువకు దేవుడిచ్చినటువంటి ధైర్యపు మాటలు. ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేల్ ప్రజలందరినీ మోషే నాయకత్వంలో ఎర్ర సముద్రము దాటించి, ఆ తర్వాత దేవుడు మోషే ద్వారా మరి ధర్మశాస్త్రము ఇచ్చి వారికి విధులు పద్ధతులన్నీ నేర్పించిన తర్వాత మోషే మరణించాడు.
ఆయన మరణించిన తర్వాత ఇక మిగిలినటువంటి కార్యక్రమము ఇశ్రాయేల్ ప్రజలు యొర్దాను నది దాటాలి. ఆ తర్వాత దేవుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ ఆయన వెళ్ళగొట్టించి వారితో యుద్ధం కూడా చేయించి యెహోషువ నాయకత్వంన ఇశ్రాయేల్ ప్రజలందరికీ గోత్రాల వారీగా భూములు పంచిపెట్టాలి. చాలా పెద్ద బాధ్యత యెహోషువ మీద మిగిలి ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు హిత్తీయులు, హివ్వీయులు, పెరిజ్జీయులు, గెర్షీయులు, అమోరీయులు, యెబూషీయులు, 7 జాతుల వారు. వీరందరినీ సెట్బ్యాక్ చేసి లేదా ఓడగొట్టి వారిని అక్కడి నుంచి ఖాళీ చేసి ఇశ్రాయేల్ ప్రజలందరికీ ఈ స్వాస్థ్యం, అబ్రహాముకు దేవుడిచ్చినటువంటి వాగ్దాన దేశాన్ని పంచిపెట్టాలి. చాలా గొప్ప బాధ్యత యెహోషువ మీద దేవుడు అప్పగిస్తూ ఉన్నాడు. మరి ఇంతవరకు మోషే కింద పరిచారకుడుగా పనిచేసినటువంటి యెహోషువకు గొప్ప బాధ్యత దేవుడిచ్చాడు. అంత గొప్ప బాధ్యతని యెహోషువ మీద పెడతాడని యెహోషువ కూడా అనుకోలేదు. కానీ గొప్ప బాధ్యతను నిర్వహించడానికి నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్నాడు. భయపడొద్దు, నీవు నిబ్బరముగా ఉండుము, ధైర్యంగా ఉండుము, దిగులు పడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను. ఇది యెహోవా వాక్కు. యెహోవా దేవుడే యెహోషువకు చెప్పినటువంటి ధైర్యపు మాటలు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో మనం కూడా దేవునికి నమ్మకంగా ఉంటే, మోషే కింద ఒక పరిచారకుడిగా పనిచేసిన యెహోషువ వలె ఉంటే, నిన్ను కూడా గొప్ప బాధ్యతలు ఇచ్చి నడిపిస్తాడు. గొప్ప నాయకులంగా ఆయన తీర్చిదిద్దుతాడు. మన మీద చాలా గొప్ప గొప్ప బాధ్యతలు పెడతాడు. వాటన్నిటిని మనము తీర్చగలము, నడిపించగలము. కాబట్టి యెహోషువ లాంటి మనస్తత్వం, తగ్గింపు స్వభావం మనకుండి మనకంటే పెద్దవారిని గౌరవిస్తూ, సేవకులను గౌరవిస్తూ, దేవుని పరిచర్యలో మన వంతు బాధ్యతని చక్కగా నిర్వర్తించినట్లయితే దేవుడు మనకు గొప్ప బాధ్యతల్ని అప్పగిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకు కూడా దేవుని యొక్క పరిచర్య బాధ్యత ఒకవేళ మీరు పొందాలంటే తగ్గించుకోవాలి, చాలా తగ్గించుకోవాలి. హెబ్రోన్లో ఒకప్పుడు సేవకు సమర్పించుకున్న వారిని చెప్పుల కాడ, వాష్రూముల కాడ, టాయిలెట్స్ కాడ నియమించేవారంట. ఆ పనులు చేయగలిగితే, అంతగా ఓర్చుకుంటే దేవుని సేవకు వారిని పంపించేవారంట. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఆ పని చేసి వారు సేవకు వెళ్ళిపోయేవారు. కాబట్టి పరిచర్య చేయాలంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, దేవుడు మనం గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దాలంటే మనం ముందుగా యెహోషువ వలె తగ్గించుకొని మోషేకు చేసిన పరిచారకుడు అనే పేరు వచ్చింది కదా. అలాంటి పరిచారకత్వం శిష్యరికము చేస్తే దేవుడు మనల్ని గొప్ప వాటికి ఆయన అధిపతిగా, నాయకునిగా ఎంచుకుంటాడు. యెహోషువ గొప్ప నాయకుడుగా యుద్ధాలు చేశాడు, అందరినీ ఓడగొట్టాడు. యెహోషువ అంటే అక్కడ ఉన్నటువంటి దేశాలన్నీ గడగడలాడిపోయినాయి. అంత గొప్ప ధైర్యాన్ని, విజయాన్ని దేవుడిచ్చాడు. కారణం ఏమిటంటే ఆయన నమ్మకమైన వాడు కనుక. కనుక దేవుడు నిన్ను నన్ను చూస్తున్నాడు, మన యొక్క వ్యక్తిత్వ జీవితాన్ని చూస్తున్నాడు, మన ఆత్మీయ పరిస్థితులను చూస్తున్నాడు. నీవు నమ్మకంగా ఉన్నావా? దేవుని పరిచర్యలో కొనసాగాలని ఆశ ఉందా? అయితే తగ్గించుకో, తగ్గించుకోవాలి, ఒబీడియన్స్గా ఉండాలి. యేసయ్య ఏం చేశాడు? శిష్యుల పాదాలు కడిగాడు. ఆయన గర్వపడలే, చాలా తగ్గించుకున్నాడు. మనం కూడా తగ్గించుకున్నట్లయితే తగ్గించుకున్నవారు హెచ్చించబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుని పరిచర్యలో కొనసాగిస్తూ దేవునికి నమ్మకమైన దాసులుగా ఉంటే దేవుడు మనల్ని గొప్ప వాటిలో ఆయన కూర్చుండబెడతాడు, నిలబెడతాడు, గొప్ప ఆధిక్యతనిస్తాడు. ఆ విధంగా మనము దేవుని పరిచర్యలో పాలుభాగస్తులం కావడానికి దేవుడు మనకు సహాయం చేసి నడిపించును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వేకోజామున యెహోషువకి ఇచ్చిన వాగ్దానం నీవు మాకు కూడా ఇచ్చినావు తండ్రి. ఈ దినపు వాగ్దానం మాకు ఈ దినమంతా ఈ వాక్యం మేము ఎత్తి పట్టుకొని ముందుకు సాగిపోవడానికి కృప దయచేయమని, మా కుటుంబాలను మీరు కాపాడమని, మా యొక్క బిడ్డలను మీరు కాపాడమని, మా దేశాన్ని కాపాడమని, వచ్చే సార్వత్రిక ఎన్నికలో నాయన నిజాయితీ కలిగినటువంటి ఆ పరిపాలన అందించేటువంటి బిడ్డలనే మీరు ఎన్నుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.